గురువుగారు, చాలా మంది అవసరానికి బంగారం తాకట్టు పెడుతుంటారు. అలా తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించలేకపోతున్నారు. సో మీరు ఎలాంటి రెమెడీస్ ఇస్తారు వాళ్ళకి?
బంగారం అంటేనే ఆడవారికి ఎంతో ప్రీతి, ఇష్టం. ఇలా ఈ బంగారం కోసము వెనకటి కాలంలో యుద్ధాలు కూడా చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఒకానొక రాజులు అంటే దండెత్తి వారి యొక్క రాజ్యంలో ఉండేటువంటి అప్పటి కాలంలో మణులు, మాణిక్యాలు, వైడూర్యాలు, వజ్రాలు ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో. సో ఇప్పటికీ చూస్తూ ఉన్నాం కొన్ని కొన్ని సందర్భాలలో. ఇప్పటికీ నాకు చిత్రం అనిపిస్తుంది. అంటే ఈ యొక్క ఫేస్బుక్లలో కొందరు ఒక పోస్ట్ పెడుతూ ఉంటారు, డైరెక్ట్ పెడుతున్నారు పోస్ట్, గుప్త నిధుల తవ్వడానికై సంప్రదించండి అని. అంటే అంతటి పరిస్థితి వచ్చేసింది, గుప్త నిధుల తవ్వకం అట. ఎవరికి తెలుసు ఎక్కడ ఏమున్నాయని చెప్పి. అంటే ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు కొందరికి గుప్త నిధులు వెళ్ళిన వారు కానీ కొన్ని కొన్ని సందర్భాలలో ఎక్కడో బయటపడ్డటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఎక్కడి అప్పటి కాలంలో. కనుక ఇక్కడ బంగారానికి సంబంధించి ఎవరైతే తాకట్టులో ఉందని బాధపడుతున్నారో, నెంబర్ ఆఫ్ ఛానల్స్లో నేను మైత్రేయ ముహూర్తం గురించి చెప్తూ ఉంటాను. సో మైత్రేయ ముహూర్తం గురించి నేను నెంబర్ ఆఫ్ ఛానల్స్లో చెప్తూ ఉన్నాను. ఈ మైత్రేయ ముహూర్తానికి సంబంధించి ఏమిటి, ఎట్లాంటిది అని చెప్పి కూడా మీరు సెర్చ్ చేసుకుంటే దొరుకుతుంది. ఈ మైత్రేయ ముహూర్తం రోజు కానీ, లేదా గురువారము పుష్యమి నక్షత్రం కలిసి రావడం కానీ, లేదా మనకు భరణి నక్షత్రము, అనురాధ నక్షత్రము, అశ్విని నక్షత్రాలలో ఈ బంగారాన్ని ఒకసారి విడిపించి ఇంటికి తెచ్చి కాస్త రాళ్ళ ఉప్పు అంటారు, దొడ్డుప్పు, ఈ యొక్క దొడ్డుప్పును వేసినటువంటి నీటిలో వేసి కాస్త ఆ యొక్క ఉప్పు కరిగిన తర్వాత ఆ యొక్క బంగారాన్ని ఆ యొక్క నీటిలో వేసి ఒక నిమిషం పాటు అందులో ఉంచి చక్కగా దానిని మరలా బయటికి తీసి శుభ్రపరిచి బంగారాన్ని అమ్మవారి యొక్క ఫోటోకు వేయాలి. మీ ఇంట్లో ఉండేటువంటి అమ్మవారి ఫోటోకు వేసి చక్కగా పసుపుతో ఒక గౌరమ్మం చేసుకోవాలి. పసుపుతో గౌరమ్మం చేసుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే ఇట్టి మంత్రాన్ని ఒక 11 సార్లు చెప్పి అమ్మవారికి ధ్యానం చెప్పి అక్షింతలు వేసి నమస్కరించుకొని పసుపుతో అర్చన చేయాలి. కుంకుమతో కుంకుమార్చన, పసుపుతో పసుపు అర్చన చేస్తూ లక్ష్మీదేవికి సంబంధించింది కానీ, బగలాముఖి అమ్మవారికి సంబంధించింది కానీ, లేదా దుర్గా అమ్మవారికి సంబంధించింది 108 నామాలు మనకు గూగుల్లో కొడితే వస్తవి. చక్కగా 108 నామాలు కూడా చెప్తూ అమ్మవారికి అర్చన చేయాలి. అర్చన చేసిన తర్వాత హారతి, నైవేద్యం మంచిగా ఈ యొక్క అమ్మవారికి పరమన్నం అంటే ఎంతో ప్రీతి, లేదా స్వీట్ పాలతో చేసినటువంటి పదార్థం ఏదైనా కూడా నివేదన చేసి చక్కగా కూడా ఆ రోజు మొత్తము ఆ యొక్క ఫోటోకే ఉండనివ్వండి. తల్లి, ఈ బంగారం నీది, సో నీ అనుగ్రహంతో నీ ఆశీస్సులతో నేను పెట్టుకోవాలి, సో నీ ఆశీస్సులతో నేను ఈ బంగారాన్ని ధరిస్తున్నాను అని చక్కగా ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకోవాలి. ఎల్లో కలర్ పేపర్ తీసుకొని అందులో రెడ్ కలర్ పెన్నుతో రాయండి.
ఓకే.
అమ్మా తల్లి, నీ అనుగ్రహంతో ఈ యొక్క బంగారాన్ని నేను ధరించి ఆనందాన్ని పొందుతున్నాను. రెడ్ కలర్ పెన్నుతో ఒక 4 సార్లు రాయండి. 4 సార్లు రాయండి. ఇక మళ్ళీ ఈ బంగారాన్ని తీసుకువెళ్ళి మీరు అక్కడ పెట్టేసి తాకట్టులో మీ డబ్బులు మీరు తెచ్చుకోండి. నేను చెప్పిన పాయింట్ ఏంది, ఈ గురు పుష్యమి యోగం కానీ, మైత్రేయ ముహూర్తం రోజు కానీ, లేదా మనకు భాను సప్తమి కానీ, లేదా ఈ యొక్క ఆదివారము పుష్యమి నక్షత్రం వచ్చినా కూడా ఈ నక్షత్రాలలో అనురాధ, అశ్విని ఈ నక్షత్రాలలో బంగారాన్ని ఎక్కడి నుంచైనా అప్పు చేసి బంగారాన్ని ఇడిపియండి. ఇడిపించి నేను చెప్పిన విధంగా పూజ చేసి ఎల్లో కలర్ పేపర్లో రెడ్ కలర్ పెన్నుతో రాసి ఒక 4 సార్లు రాయాలి. రాసి ఈ బంగారాన్ని తీసుకువెళ్ళి ఆ రోజు అక్కడే ఉండనివ్వండి. ఈ బంగారాన్ని తీసుకువెళ్ళి తర్వాత అక్కడ ఇచ్చేసి మీరు ఎక్కడి నుంచి అయితే డబ్బులు తీసుకువచ్చారో వారికి అప్పచెప్పేయండి.
ఓకే.
ఇక ఈ ఎల్లో కలర్ పేపర్లో రెడ్ కలర్ పెన్నుతో మనం ఎప్పుడైతే రాసామో అది సత్యం అయిపోతుంది. ఒక 41 రోజులు ఒక 10 నిమిషాలు మీరు అది చదవండి. ఏదైతే రాశామో ఈ యొక్క ఎల్లో రిలేటెడ్ పేపర్పై, అమ్మా తల్లి నీ దయతో ఈ బంగారాన్ని నేను ధరించి చాలా సంతోషపడుతూ ఉన్నాను అని మనం ఏ విధంగానైతే రాశామో, సో ప్రతిరోజు 10 నిమిషాలు కూర్చొని చదవండి. 10 నిమిషాలు మీరు అది చదివి ఆ యొక్క పేపర్ని అక్కడే మడిచేసి పూజా మందిరంలో పెట్టేసి మీ పని మీరు చేసుకోండి. ఖచ్చితంగా ఇక మాకు ఫంక్షన్ వచ్చింది, మేము వెళ్ళాం, ఈరోజు లేము, లేదా ఈరోజు మేము నాన్ వెజ్ తిన్నాం, ఈరోజు ఇవన్నీ నాకు అనవసరం. 41 రోజులు మీ బంగారం మీరు పొందాలి అనుకుంటే నేను చెప్పింది చెయ్యండి. Open challenge. తర్వాత మీ బంగారం మీకు వచ్చేస్తుంది.
ధన్యవాదాలు గురువు.
మహాదేవ.
చూశారు కదా ఎంత చక్కగా వివరించారో. మీకు కూడా ఎలాంటి సందేహాలున్నా కింది ఉన్న నెంబర్కి సంప్రదించండి.